అనగనగా ఒక అడవిలో ఒక సింహం ఉండేది. అది అడవిలోని జంతువులందరికీ రాజుగా ఉండి ప్రతిరోజు జంతువులను పట్టుకుని తినేది. ఇందుకు జంతువులందరూ ఎప్పుడు భయపడుతూ ఉండేవారు, తమని ఎప్పుడు వేటాడి తింటుందో అని. చివరికి ఒకరోజు అడవిలోని జంతువులన్నీ ఒకచోట సమావేశం అయ్యి సింహం గురించి మాట్లాడుకుంటూ ఉండగా అక్కడే ఉన్న ఒక కుందేలు ఒక ఉపాయం చెబుతుంది. దానికి అందరూ ఒప్పుకుంటారు. జంతువులు అన్నీ కలిసి సింహం దగ్గరికి వెళ్ళి ఇలా చెబుతాయి, రాజా, మీరు మమ్మల్ని వేటాడకుండా మేమే రోజు ఒకరం మీకు ఆహారంగా వస్తాం, మీకు శ్రమ కూడా తగ్గుతుంది, మాకు ప్రతిరోజు ఎవరు చనిపోతామో అన్న భయం పోతుంది అని చెప్పు. ఆ రోజు నుంచి ఒక్కొక్క జంతువు సింహమున్న గృహ దగ్గరికి ఆహారంగా వెళుతుంటాయి. ఒకరోజు కుందేలు వంతు వస్తుంది. అది కావాలనే సింహం దగ్గరికి ఆలస్యంగా వెళ్తుంది. సింహం కోపంగా అడిగింది, ఇంతకీ నీవెందుకు ఆలస్యంగా వచ్చావు? కుందేలు తెలివిగా సమాధానం చెప్పింది, రాజా, నేను దారిలో వస్తూ ఉండగా ఓ మరొక సింహం పట్టుకుని తినేయాలన్నది. అదే ఈ అడవికి రాజు అన్నది. నేను ఏదోలా తప్పించుకుని మీ దగ్గరికి వచ్చాను. సింహం కోపంతో అది ఎప్పుడు ఎక్కడ ఉంది అని అప్పుడు కుందేలు ఇలా చెబుతూ, ఓ బావిలో దాక్కుని ఉంది, మీరే చూద్దురురండి అని కుందేలు ఒక బావి వద్దకు తీసుకెళ్ళింది. సింహం బావిలోకి తొంగి చూసి తన ప్రతిబింబం నీటిలో కనిపించేసరికి సింహం అర్థం చేసుకోక మరో సింహం అనుకుని కోపంతో బావిలోకి దూకి మునిగిపోయి చనిపోయింది. అదే సమయంలో కుందేలు ఇతర జంతువుల దగ్గరికి వెళ్ళి సింహం చనిపోయిందని జరిగిన విషయం చెప్పటం వలన మిగతా జంతువులందరూ ఆనందంతో సంబరాలు చేసుకున్నారు. అడవి అంతా మళ్లీ శాంతంగా మారింది.